కొంతమంది అండి వేరే ఏ పని చేయరు. మరి ఏం చేస్తారో తెలుసా? కేవలం అప్పులు చేసే పని మాత్రమే చేస్తారు. ఇక వేరే ఏం పని చేయరు వాళ్ళు, కేవలం అప్పులు చేసే పని చేస్తారు. ఇంకా ఒక మాటలో చెప్పాలనంటే అప్పు పుట్టించుకోవడం కూడా ఒక తలంత. ఎవరు పడితే వాళ్ళకి అప్పు ఇచ్చేరు. అది దానికి కూడా ఒక టాలెంట్ ఉండాలి, అది కూడా ఒక తలంత అన్నమాట. వాళ్ళు ఎలాంటి వ్యక్తుల దగ్గరైనా సరే ఏం చేస్తారు అని అంటే అప్పు పుట్టించుకుంటారు, అప్పు తెచ్చుకుంటారు వాళ్ళు. వెనకటకండి, వెనకటి రోజుల్లో అప్పు అడగాలంటే సిగ్గుపడేవారు, అప్పుకి వెళ్ళాలంటే సిగ్గుపడేవారు, షాపుకి వెళ్ళి డబ్బులు అడగాలనంటే లేదైనా ఒక వస్తువు అడగాలనంటే సిగ్గుపడేవారు. కానీ ఈ రోజుల్లో ఏమాత్రం కూడా అప్పు చేయడానికి ఏం చేయట్లేదు అని అంటే సిగ్గుపడట్లేదు. ఒక విచిత్రం ఏంటంటే, ఒకరోజు ఒక బ్రదర్ అన్నాడు నన్ను, అన్న నాకు లోన్ కావాలన్నా అన్నాడు. నాకు లోన్ కావాలన్నా అన్నాడు. అప్పుడు నేనన్నాను, లోను బ్యాంకులో ఇస్తారు, లోను బ్యాంకులో ఇస్తారు, అక్కడికి వెళ్ళు అని అన్నాను నేను. అప్పుడు అతను అంటాడు, అన్నా బ్యాంకులో కాదు, నాకు లోన్ ఇవ్వాల్సింది ఎవరు అని అంటే నువ్వే అన్నాడు. అప్పుడు నేనన్నాను, నేను ఎలా నీకు లోన్ ఇస్తాను అని అన్నంటే, నేను ఎలా నీకు లోన్ ఇవ్వగలుగుతాను అని అంటే, అప్పుడు అతడు అన్న మాట ఏంటి అని అంటే, హ్యాండ్ లోన్ అన్నా అని అంటున్నాడు. ఏ లోన్ అంట? హ్యాండ్ లోన్ అంట. నాకు అర్థం అవ్వలేదు అది కూడా. హ్యాండ్ లోన్ ఏంటి అని అన్నా నేను. అప్పుడు ఆయన తెలుగులో వివరించి చెప్పాడు, చేతి బదులు బ్రదర్ అన్నాడు. అంటే ఈ దీనికి ఏం పేరు పెట్టారు అని అంటే హ్యాండ్ లోన్ అన్న. కొంచెం హ్యాండ్ లోన్ ఉంటే ఇస్తావా అంటే, ఈ రోజున అప్పు అడగడానికి ఏం ఏమవ్వట్లేదు అని అంటే సిగ్గుపడట్లేదు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మోటార్ సైకిల్ కొనాలంటే అప్పు, అవును కదా? ఇల్లు కట్టాలంటే, మీరు ఆ మాట అంటే చెప్పండి, మోటార్ సైకిల్ కొనాలంటే గట్టిగా చెప్పాలి అప్పు, ఇల్లు కట్టాలంటే అప్పు, పెళ్లి చేయాలంటే అప్పు, ఫంక్షన్ చేయాలనంటే అప్పు, పుట్టినరోజు చేయాలి అని అంటే అప్పు, పండగలు వస్తే అప్పు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే పాత బాకీ తీర్చాలంటే, మాట్లాడరేంటండి, పాత బాకీ తీర్చాలంటే మళ్ళీ కొత్త అప్పు. అప్పు తీర్చడానికి కూడా ఏం చేస్తున్నారు? అప్పే చేస్తున్నారు. అంతేగాని సంపాదించి మాత్రం ఏం తీర్చట్లేదు అని అంటే అప్పు తీర్చట్లే. కొంతమంది అక్కడ అప్పు తీర్చడానికి ఇక్కడ అప్పు చేస్తారు, ఇక్కడ అప్పు తీర్చడానికి ఏమో అక్కడ అప్పు చేస్తారు. మొత్తం మీద ఏం చేస్తారు అని అంటే అప్పులే చేస్తారు.